హాయ్ అండి, welcome back to my channel. కొబ్బరి ఉండలండి బెల్లంతో. నేను 3 కొబ్బరికాయలు అయితే 3 తీసుకొని కడిగేసి, అదే కట్ చేసేసి కడిగేసి, ఇది వచ్చేసి జాలీదండి, జిబ్బరేక్ అంటాం మేమైతే. ఇది జాలి దాంట్లో వేస్తే వాటర్ అంతా పోతాయి కదా, అందులో అయితే వేసేసి ఉంచేసుకున్నాను సైడ్కి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ సగం వేసుకొని మిక్సీ అయితే పట్టించుకోవాలి. మిక్సీ బరకగా పట్టించుకోండి, అంటే మెత్తగా పేస్ట్లా కాకుండా మనం తురుముతే ఎలా వస్తుందో అలా అయితే పట్టించుకోవాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా పట్టించుకోవాలి. కొంతమంది తురుముకునే వాళ్ళైతే తురుముకోవచ్చు, మిక్సీ అయినా పట్టించుకోవచ్చు. నాకు టైం లేక నేను తురుముకోలేదు, మిక్సీ పట్టించిన. మిక్సీ పట్టించుకొని ఒక తపేలా మందంగా ఉండే తపేలాలో బాండీలో అయినా వేసుకోండి, కళాయి అయినా పర్వాలేదు. మొత్తం అంతా కలిపి మిక్సీ పట్టేసి నేనైతే వేసానండి. అందులో వేసేసి మంట పెట్టి అది స్టవ్ ఆన్ చేసుకొని కప్పుతో, పెద్ద కప్పుతో బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం అంతా వేసేసి ఒక చిన్న గ్లాస్ బెల్లం కలిపేయాలండి. బెల్లం కలిపినాక ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లం కరగడం కోసం వాటర్ యాడ్ చేయాలి. ఇక్కడ అలా కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో ముందు పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కూడా తర్వాత కలపాలండి. కలపకపోతే అడుగు మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, అందుకే కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి, బెల్లం అయితే కాస్త కరిగింది, ఇంకా కరగాలండి. బెల్లం ముక్కలే కనిపిస్తున్నాయి చూడండి. అలాగే హెల్దీ అండి బెల్లం కొబ్బరి ఉండలు అయితే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్కి షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి. మొత్తం అంతా బెల్లం అయితే కరిగిపోయి చూడండి. కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రెష్ చేస్తూ కలపాలండి. ఇదిగోండి, నేనైతే చూపిస్తున్నాను ఎలా అయితే కలపాలో. ముందుగా అలా కలుపుకున్నాక బెల్లం అంతా ఈక్వల్గా వచ్చినాక ఇప్పుడు ఫ్రెష్ చేసుకొని మెదుపుతూ కలుపుకోవాలి. అదే ఇలా పేడించుతారు చూడండి, అలా అదిగోండి నేను చూపిస్తున్నాను కదా, అలా అయితే కలుపుకుంటే సాఫ్ట్గా ఉండలు అయితే మంచిగా వస్తాయండి. ఇలా కానీ ట్రై చేశారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. పిల్లలకైనా మనకైనా చాలా హెల్దీ అండి. హెయిర్ కూడా పెరుగుతుంది. పాకం వచ్చే లోపల ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి పెట్టుకోవాలి. నెయ్యి రాసి పెట్టుకుంటే ఉండలు చుట్టుకోవడానికి వస్తుంది. నేను ఒక కప్పులో వేసేసి ఉండ అవుతుందా లేదని చూస్తున్నాను, చూపిస్తాను చూడండి మీకు కూడా. ఇలా చేసేటప్పుడు అదిగోండి, కాస్త అయితే పాకం వచ్చింది, ఇంకా రావాలండి. ఇలా వస్తే ఏమంటే కాస్త అదే ఇలా తింటుంటే బంకలా రాదు. ఇంకా కాస్త ఉంచినాక తీస్తే బంకలా వస్తుంది. చూడండి, నేను కలపలేదు, మా చిన్న బాబు లేచిపోయాడని అడుగు మాడిపోయింది. మీనైతే మాత్రం కలుపుతూనే ఉండండి. మళ్ళీ నేను చూస్తున్నాను, మళ్ళీ చూసినాక ఉండ అయితే వస్తుంది చూడండి. రెండు చేతులతో ప్రెస్ చేసుకొని గట్టిగా అయితే చుట్టుకోండి, చాలా బాగుంటాయి. అదిగోండి, ఉండలు అయితే ఎలా తయారయ్యాయి. కింద వేస్తుంటే టక్ టక్లాడుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేను. అదిగోండి, సౌండ్ అయితే వస్తుంది. సైడ్కి అయితే పెట్టేశాను. సైడ్కి అయితే పెట్టేసి ఇప్పుడు కప్పులో వేసుకొని ఇవైతే నేనైతే ముందుగా నెయ్యి రాసి ప్లేట్ అయితే పెట్టుకున్నాను కదా, అందులోకి అయితే కాస్త చేతికి నెయ్యి రాసుకొని ఉండలన్నీ అయితే చుట్టేస్తున్నాను. చుట్టేసి ప్లేట్లో అయితే పెడుతున్నాను. మొత్తం చుట్టేసి మీకైతే చూపిస్తానండి. ఇదిగోండి, ఉండలన్నీ అయితే చుట్టేసాను, మీకు అక్కడ చూపించాను. ఇవైతే నాకు వచ్చాయండి. 3 కొబ్బరికాయలకి అంత బెల్లంకి ఇన్ని ఉండలు అయితే వచ్చాయి. అదే మనం బయట కొనుక్కుంటే ఇన్ని రావు కదా. కాస్త ఓపిక చేసుకొని ఇంట్లో చేసుకునడం వల్ల చాలా బెనిఫిట్. Okay, bye friends.